హాయ్ అండి, welcome back to Manasa Foods.
ఈరోజు చూపించబోతున్న రెసిపీ వచ్చేసి చేపల పులుసు అండి. ఆంధ్రా స్టైల్ చేపల పులుసుని ఎలా చేయాలో చూపిస్తున్నానండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సర్ జార్ని తీసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, పది వెల్లుల్లి రెబ్బలు, మూడు ఇంచుల అల్లం ముక్కలు, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక స్టార్ అనాసి, రెండు ఇంచుల దాల్చిన చెక్కను వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు పెద్ద సైజు టమాటా ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ శుభ్రం చేసిన చేప ముక్కలను ఈ విధంగా ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ త్రీ టేబుల్ స్పూన్స్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు సన్నంగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసి ఒక నిమిషం పాటు వేగించుకోవాలి. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఒక పెద్ద సైజు సన్నంగా కట్ చేసిన టమాటా ముక్కలు, ఆరు పొడుగ్గా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసి టమాటో మెత్తగా అయ్యే వరకు వేగించుకోవాలి. టమాటో మెత్తగా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసిన మసాలా పేస్ట్ని వేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం, టూ టేబుల్ స్పూన్స్ కల్లుప్పు వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు వేగించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయినప్పుడు అడుగు నుండి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత యాభై గ్రాములు చింతపండు పులుపు, తగినంత వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. వేసిన తర్వాత సన్నంగా కట్ చేసిన కొత్తిమీర వేసి మూత పెట్టి హై టు మీడియం ఫ్లేమ్లో పది నుండి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి రెండు టేబుల్ స్పూన్స్ సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పది నిమిషాల పాటు పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే ఆంధ్ర స్టైలు చేపల పులుసు రెడీ. Thanks for watching. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.